ప్రైజ్లా నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి నాలుక నాలుక చిన్నదే మన శరీర అవయవాలన్నింటిలో, కానీ ఇది చేయగలిగిన పనులు ఎంతో పెద్దవై ఉంటాయి. ఒక జీవితాన్ని నిలబెడుతుంది, అలాగే పడదోస్తుంది అనమాట. మనం నాలుకని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే మన జీవితం, మన భవిష్యత్తు అంత బాగుంటుంది. కానీ దీనికి మనం వదిలేస్తూ వదిలేస్తే కనుక మనం ఎన్నో సమస్యల్లో, చిక్కుల్లో పడతాం. అయితే దేవుని వాక్యం కూడా మనకు అదే బోధిస్తుంది. ఏంటంటే మన నాలుకను మనం స్వాధీనపరచుకొనగలగాలి. ఏ సమయంలో ఎలా మాట్లాడ మాట్లాడాలో మనం తెలుసుకోగలగాలి. అంటే దేవుని పైన మనం ఆధారపడి నడిచినప్పుడు నాలుకకి దేవుడు మరి ఆజ్ఞాపించి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుభవపూర్వకంగా తెలియజేస్తాడు. కాబట్టి మన సొంతంగా నాలుకను కంట్రోల్లో పెట్టుకోవడం లేదా జ్ఞానయుక్తంగా మాట్లాడడం అనేది మనకు తెలియదు. కాబట్టి దేవుని పైన ఆధారపడి మాట్లాడదాం. Praise the Lord.